ప్రపంచ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, కేవలం దేశాల ప్రయోజనాలు మాత్రమే ఉంటాయంటారు. కానీ ఈ మాటలను భారత్, ఫ్రాన్స్ అబద్ధమని నిరూపిస్తున్నాయి. శతాబ్దాలుగా రెండు దేశాలు బంధాన్ని చెక్కు చెదరకుండా కాపాడుకుంటున్నాయి. తాజాగా ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ మరోసారి భారత్లో పర్యటించారు. రక్షణ, వాణిజ్య, సాంకేతిక రంగాల్లో తమ భాగస్వామ్యాన్ని గ్లోబల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్గా మార్చుకున్నారు. నిజానికి రష్యా కంటే ముందు నుంచే ఫ్రాన్స్ అత్యంత నమ్మకమైన మిత్రదేశం. అమెరికా మనల్ని కాదని ఆంక్షలతో భయపెట్టినప్పుడు మేమున్నామని ఫ్రాన్స్ అండగా నిలిచింది. అసలు ఈ రెండు దేశాల మధ్య బంధం ఎలా మొదలైంది? భారత్లో బ్రిటన్తో ఫ్రాన్స్ ఎందుకు యుద్ధానికి దిగింది? ఫ్రాన్స్ ఆధీనంలోని పుదుచ్చేరి భారత్లో ఎలా విలీనమైంది? ఫైటర్ జెట్ల నుంచి అణు ఇంధనం వరకు భారత్కు ఫ్రాన్స్ ఎలా అండగా నిలిచింది? Let's watch.
భారత్తో ఫ్రాన్స్ బంధం ఎప్పుడు మొదలైంది? భారత్ను ఎలాంటి టైమ్స్లో ఫ్రాన్స్ ఆదుకుంది? పుదుచ్చేరి, చందానగర్ భారత్లో విలీనం కథేంటి? రక్షణ, వాణిజ్యం, సాంకేతిక రంగాల్లో సహకారాన్ని మరింతగా పెంచుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ అంగీకరించారు. ఇరు దేశాల సంబంధాలను ప్రత్యేక ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యంగా మార్చుకున్నాయి. భారత్, ఫ్రాన్స్ మధ్య చాలా ప్రత్యేక సంబంధం ఉందని ప్రధాని మోడీ ఓ ప్రకటనలో తెలిపారు. నమ్మకం, ఉమ్మడి దృక్పథం ఆధారంగా ఈ బంధం ఏర్పడిందని మోడీ స్పష్టం చేశారు. నిజానికి రెండు దేశాల మధ్య సంబంధం ఈనాటిది కాదు. శతాబ్దాలుగా భారత్తో సత్సంబంధాలను ఫ్రాన్స్ కొనసాగిస్తోంది. రష్యా కంటే ముందు నుంచే బంధం కొనసాగుతోంది. కాకపోతే అమెరికా చట్టంలో ఫ్రాన్స్ ఇరుక్కుపోయినందుకు చాలా మందికి ఈ రిలేషన్ పెద్దగా తెలియకపోవచ్చు. ఒకసారి చరిత్ర పుటలు తిరగేస్తే ఈ రెండు దేశాల బంధం ఏమిటో స్పష్టంగా తెలుస్తుంది. ఇది తెలుసుకోవాలంటే 17వ శతాబ్దానికి వెళ్లాల్సిందే. అప్పట్లో భారతదేశాన్ని మొఘలాయిలు పాలిస్తున్నారు. అప్పటికే బ్రిటిషర్లు, డచ్లు భారత్లో వర్తకాన్ని ప్రారంభించారు. కానీ ఫ్రాన్స్ మాత్రం భారత్లోకి ఆలస్యంగా ఎంట్రీ ఇచ్చింది. నిజానికి డచ్, బ్రిటిషర్లు భారత్కు వచ్చిన తర్వాత దశాబ్దాలకు ఫ్రెంచ్ వాళ్లు చేరుకున్నారు. అయితే ఫ్రెంచ్ వాళ్ళు ప్రయాణికులుగా, పర్యాటకులుగానే భారత్కు వచ్చారు. భారతీయ గడ్డపై ఫ్రెంచ్ వాళ్ళు రావడానికి కారణమైన వ్యక్తి ఫ్రాన్సువా బెర్నియర్. డాక్టర్ అయిన బెర్నియర్ మొఘల్ రాజు అక్బర్కు వైద్యుడిగా భారత్లో 12 ఏళ్లు గడిపాడు. ఇతర యూరోపియన్లు భారత్లో ఏం చేస్తున్నారో ఫ్రెంచ్ గమనించింది. యూరోపియన్ల వ్యాపారాలు లాభసాటిగా మారాయి. దీంతో ఫ్రెంచ్ వారు సైతం బ్రిటిషర్లు, డచ్లకు పోటీగా వ్యాపారాలను ప్రారంభించారు. 1664లో తొలి ఈస్ట్ ఇండియా కంపెనీని ఫ్రెంచ్ ప్రారంభించింది. ఈ వాణిజ్య సంస్థ ప్రారంభం వెనుక జియాన్ బ్యాప్టిస్ట్ కోల్బర్ట్ కీలక పాత్ర పోషించాడు. ఫ్రెంచ్ కింగ్ 14వ లూయిస్కు ఆర్థిక శాఖ మంత్రి ఈ కోల్బర్ట్.
అత్యంత కఠినమైన సమయంలో భారత్లో సంస్థను ప్రారంభించాడు. నిజానికి భారత్లోకి ఆలస్యంగా ఫ్రెంచ్ అడుగుపెట్టింది. అప్పటికే భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ఫ్రెంచ్ ఇన్వెస్టర్లు ఎవరూ ఆసక్తి చూపలేదు. దీంతో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అతిపెద్ద పెట్టుబడిదారుగా కింగ్ లూయిస్ మారాడు. అప్పటి నుంచే అంచనాలు మొదలయ్యాయి. మొఘల్ పాలకులు ఫ్రెంచ్ వారి వాణిజ్యానికి అనుమతినిచ్చారు. 1667లో తొలి ఫ్రెంచ్ పోస్ట్ సూరత్లో ఏర్పాటైంది. 5 ఏళ్లలో వారు రెండు కీలకమైన ప్రాంతాలను దక్కించుకున్నారు. మొదటిది ఈస్ట్లోని చందానగర్. ఈ ప్రాంతాన్ని బెంగాల్ నవాబు నుంచి ఫ్రెంచ్ వారు కొనుగోలు చేశారు. 1688 తర్వాత ఫ్రెంచ్కి చందానగర్ శాశ్వత ప్రాంతంగా మారింది. ఇక ఫ్రాన్స్ దక్కించుకున్న రెండో ప్రాంతం పుదుచ్చేరి. బీజాపూర్ సుల్తాన్ నుంచి 1637లోనే పుదుచ్చేరిని ఫ్రెంచ్ వారు దక్కించుకున్నారు. ఆ తర్వాత భారత్లో ఫ్రెంచ్ గవర్నర్గా ఫ్రాన్స్వా మార్టాన్ నియమించారు. ఇప్పుడున్న పుదుచ్చేరి అప్పుడు లేదు. అప్పట్లో అదొక చిన్న మత్స్యకార గ్రామం. నిజానికి భారత్లో పాగా వేయాలని భారీ ప్రణాళికలను మార్టాన్ రచించాడు. భారత్లో పుదుచ్చేరిని ఫ్రెంచ్కి చెందిన ప్రధాన స్థావరంగా మార్చాలని యోచించాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా బ్రిటిషర్లకు మాత్రం ఫ్రాన్స్ పోటీ ఇవ్వలేకపోయింది. ప్రధానంగా ఫ్రెంచ్ వారి యాత్రలు చాలా ఖర్చుతో కూడుకున్నవి. నిరంతరం ఫ్రెంచ్ ఓడలకు మరమ్మతులు అవసరమయ్యేవి. అన్నింటికంటే ముఖ్యంగా ఇతరులతో పోటీ పడ్డంలో ఫ్రెంచ్ వాళ్లు విఫలమయ్యారు. అంతేకాదు, తరచూ ఫ్రెంచ్ స్థావరాలపై బ్రిటిషర్లు, డచ్ వారు దాడులు చేసేవారు. 1693లో పుదుచ్చేరిని డచ్ ఆక్రమించుకుంది. ఆ తర్వాత 6 ఏళ్ల పాటు పుదుచ్చేరి డచ్ వాళ్ల నియంత్రణలోనే ఉంది. ఆ తర్వాత 18వ శతాబ్దంలోనూ అనేక ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ పలు పేర్లతో పిలువబడింది. 1720లో ఫ్రాన్స్ ఆర్థిక సంక్షోభానికి గురైంది. దీంతో అసలైన ఫ్రాన్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా దెబ్బతిన్నది. ఆ తర్వాత భారత్లో మళ్లీ ఫ్రాన్స్ తన ప్రయత్నాలు మొదలుపెట్టింది. 1720 నుంచి 5 ఏళ్లలో యానాం, మహి, కారైకల్ అనే 3 ప్రాంతాలను ఫ్రాన్స్ దక్కించుకుంది. ఈ 3 దక్షిణ భారతంలోని వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నాయి. ప్రస్తుతం అవన్నీ ఇప్పుడు పుదుచ్చేరి ప్రభుత్వ పాలనలోనే ఉన్నాయి. 18వ శతాబ్దం మధ్యలో ఫ్రెంచ్ ఇండియాకు కొత్త బాసు వచ్చాడు. అతడి పేరు జోసెఫ్ ఫ్రాన్స్వా డూప్లెక్స్. ఇతడు వలసవాదాన్ని నరనరాల జీర్ణించుకున్న వ్యక్తి డూప్లెక్స్. భారతదేశంలోని రాజుల బలహీనతలు పసిగట్టి వారిని పావులుగా వాడుకుంటూ బ్రిటిషర్లపై దాడులకు డూప్లెక్స్ పావులు కదిపాడు. కొన్ని సందర్భాల్లో అతడు విజయం సాధించాడు. ఉదాహరణకు 1746లో మద్రాసును అతడు ఆక్రమించుకోగలిగాడు. అతడి వ్యూహం చాలా సింపుల్. బ్రిటిష్ వారు ఎవరికైతే మద్దతునిస్తున్నారో వారి వ్యతిరేక వర్గాన్ని తన ఫ్రెండ్స్గా చేసుకున్నాడు. కానీ మద్రాసు విజయం ఒక మినహాయింపు మాత్రమే. చాలా సందర్భాల్లో ఫ్రెంచ్ వారు ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. అందుకు ప్రధాన కారణం డూప్లెక్స్కు గట్టి ప్రత్యర్థిగా బ్రిటన్ నుంచి రాబర్ట్ క్లైవ్ ఉండడమే. ఆ కాలంలో భారతదేశంలో ఫ్రాన్స్, బ్రిటన్ పరోక్ష యుద్ధాన్ని చేసేయని చెప్పొచ్చు. కానీ ఆ తర్వాతి కాలంలో ఫ్రాగ్స్ యుద్ధం కాస్త అసలైన యుద్ధంగా మారింది. 1756లో సప్తవర్ష యుద్ధం మొదలైంది.
ఫ్రాన్స్, బ్రిటన్ బలగాలు నేరుగా యుద్ధానికి దిగాయి. ఈ యుద్ధం ప్రభావం భారతదేశంపై కూడా పడింది. 1761లో బ్రిటిష్ వారు పుదుచ్చేరిని ముట్టడించి స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత మరో రెండుసార్లు కూడా బ్రిటిషర్లతో ఫ్రెంచ్ వారు యుద్ధానికి దిగారు. అప్పటికే భారతదేశంలో బ్రిటిషర్లు బలంగా పాతుకుపోయారు. దీంతో ఫ్రెంచ్ వారిని పూర్తిగా తుడిచిపెట్టేశారు. నిజానికి అప్పటికే ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ కనుమరుగైపోయింది. ఫ్రెంచ్ విప్లవం ఆ కంపెనీని మింగేసింది. అందుకే 1861లో పాత ఫ్రెంచ్ స్థావరాలను బ్రిటన్ తిరిగి ఇచ్చేసింది. ఆయా ప్రాంతాలు ఫ్రెంచ్కి తిరిగి వచ్చాక స్థానిక ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయి. భారతదేశంలోని ఫ్రెంచ్ ప్రాంతాలకు ఫ్రెంచ్ పార్లమెంటులో స్థానాలు కూడా దక్కాయి. భారత స్వాతంత్ర్య పోరాట సమయంలో ఫ్రాన్స్ ఒక ఆసక్తికరమైన పాత్రను పోషించింది. ఈ ఫ్రెంచ్ స్థావరాలు మన స్వాతంత్ర్య సమరయోధులకు సురక్షిత ఆశ్రయాలుగా మారాయి. ఎందుకంటే ఈ ప్రాంతాలు బ్రిటిష్ ఇండియా పరిధిలోకి రావు కాబట్టి బ్రిటిష్ వారు అక్కడ ఎవరినైనా అరెస్ట్ చేసే అవకాశం ఉండేది. శ్రీ అరవిందులు పుదుచ్చేరిలోనే స్థిరపడి అక్కడ తమ ఆశ్రమాన్ని కూడా స్థాపించారు. అయితే 1947లో ఫ్రాన్స్ ఓ నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. ఆ స్థావరాలను తమ వద్దే ఉంచుకోవాలా లేక వదులుకోవాలా అన్నదే ఆ నిర్ణయం. చివరికి ప్రజలకే ఆ నిర్ణయాన్ని వదిలేయాలని ఫ్రాన్స్ నిర్ణయించుకుంది. 1948లో చందానగర్లో ప్రజాభిప్రాయ సేకరణ జరగ్గా 97% మంది భారతదేశంలో చేరాలని కోరుకున్నారు. ఆ తర్వాత రెండేళ్లకు ఆయా ప్రాంతాలు అధికారికంగా భారత్లో విలీనమయ్యాయి. ప్రస్తుతం చందానగర్ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. పుదుచ్చేరి విలీనానికి మరికొంతకాలం పట్టింది. అక్కడి ప్రజాప్రతినిధులు కూడా భారత్లో చేరేందుకు మొగ్గు చూపారు. 1954లో పుదుచ్చేరికి విముక్తి లభించింది. అలాగే భారతదేశంలో సుదీర్ఘకాలం కొనసాగిన ఫ్రెంచి పాలన ముగిసింది. ఆ తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు సాఫీగానే సాగుతున్నాయి. ముఖ్యంగా రక్షణ రంగంలో భారత్, ఫ్రాన్స్ ఎప్పుడు కీలక పాత్ర పోషించాయి. 1960లో నుంచే ఫ్రాన్స్ నుంచి భారీగా సాంకేతికతను భారత్ కొనుగోలు చేసింది. ముఖ్యంగా మిస్టేర్, ఆలీజ్, మిరాజ్ యుద్ధ విమానాలను భారత్కు ఫ్రాన్స్ విక్రయించింది. ఇప్పుడు కొత్త తరం రాఫెల్ యుద్ధ విమానాలను కూడా భారత్కు సరఫరా చేస్తోంది. అమెరికాతో పోలిస్తే ఫ్రాన్స్ ఎక్కువగా నమ్మదగిన దేశమని చెప్పొచ్చు. నిజానికి 1982 నాటి ఉదాహరణ చెప్తే మీకు మరింత స్పష్టత వస్తుంది. అప్పట్లో భారత్లోని తారాపూర్ పవర్ ప్లాంటుకు అణు ఇంధనం అవసరమైంది. అమెరికా ఇస్తామని మాట ఇచ్చి చివరి నిమిషంలో చేతులెత్తేసింది. భారత అణు కార్యక్రమాలపై అమెరికాకు కొన్ని అభ్యంతరాలు ఉండడమే అందుకు కారణం. అయితే అప్పట్లో భారత్ను ఆదుకోవడానికి ఎవరు ముందుకు వచ్చారో తెలుసా? సేమ్ ఫ్రాన్స్. తారాపూర్ ప్లాంటుకు అవసరమైన యురేనియం ఇంధనాన్ని ఫ్రాన్స్ సరఫరా చేసింది. కోల్డ్ వార్ ముగిసిన తర్వాత ఈ బంధం మరింత వేగంగా బలపడింది. భారత్తో ఫ్రాన్స్ బంధాన్ని స్ట్రాంగ్గా మార్చిన నాయకుడు ఫ్రెంచ్ అధ్యక్షుడు జాక్వస్ చిరాక్. ఆయన 1998లో భారత్లో పర్యటించారు. భారత అణు పరీక్షలు నిర్వహించిన సమయంలో మన దేశంపై ఆంక్షలను విధించడానికి నిరాకరించాడు. ఆ పర్యటనతోనే భారత్ ఫ్రాన్స్ సంబంధాలు మరో లెవెల్కు వెళ్లాయి. ఇరు దేశాలు వ్యూహాత్మక భాగస్వాములుగా మారాయి. ఆ తర్వాత జరిగినదంతా మనకు తెలిసిన చరిత్రే. వాణిజ్యం, రక్షణ, రాజకీయ మద్దతును భారత్కు ఫ్రాన్స్ ఇచ్చింది. ఇలా ఏ విషయంలో చూసినా యూరోప్లో భారత్కు అత్యంత నమ్మదగిన మిత్రదేశం ఫ్రాన్స్గా చెప్పొచ్చు. రెండు దేశాల బంధానికి మరో కారణం హిందూ మహాసముద్రం. ఈ సముద్రంలో ఫ్రాన్స్ కూడా శక్తివంతమైన దేశం. హిందూ మహాసముద్రంలో రీయూనియన్ ఐలాండ్ అనే ప్రాంతం ఫ్రాన్స్కు ఉంది. అక్కడుండే ఫ్రెంచ్ సైనిక బలగాలు తరచూ భారత సైన్యంతో కలిసి పనిచేస్తాయి.